Friends, welcome back to our channel. ప్రపంచానికి పెద్దన్న పాత్ర పోషించాలనే తాపత్రయం చైనాకు రోజురోజుకు పెరిగిపోతోంది. ప్రస్తుతం అదే పాత్రను పోషిస్తున్న అమెరికాపై ఎప్పటికప్పుడు ఘాటైన విమర్శలు చేస్తూ తనదైన ప్రత్యేకతను ప్రదర్శిస్తోంది చైనా. తాజాగా ఇరు దేశాల అధ్యక్షులు బైడెన్, జిన్పింగ్ల మధ్య జరిగిన ముఖాముఖి సమావేశంలో శాంతి చర్చలకు బదులు విమర్శనాస్త్రాలే సంధించుకున్నట్లు సమాచారం. కారణాలేవైనా మొత్తం మీద ఆధిపత్య పోరే ఈ ఇద్దరిలోనూ స్పష్టంగా కనిపిస్తోంది. అమెరికా, చైనా అధినేతల మధ్య శాంతి చర్చలు జరుగుతున్నాయంటూ వచ్చిన వార్తలతో ప్రపంచ దేశాలు ఒక్కసారిగా అటువైపు దృష్టి సారించాయి. ఎప్పుడూ ఉప్పు నిప్పులా ఉండే వాళ్ళిద్దరి మధ్య శాంతి చర్చలు ఏ విధంగా జరుగుతాయో అర్థం కాక కొంత టెన్షన్ అలుముకుంది. తీరా ఆ సమయం వచ్చిన తర్వాత యథా రాజా తథా ప్రజగా వారిద్దరి మధ్య చర్చలు జరిగినట్టు సమాచారం. ఈ నెల ఇరవై ఎనిమిదిన బైడెన్, జిన్పింగ్ మధ్య సుమారు రెండున్నర గంటల సమావేశంలో అశాంతి చర్చలే జరిగినట్లు సమాచారం. వారిద్దరి సంభాషణలు ఓ స్థాయిలో నిప్పులు చెరిగాయి. దాంతో ఇరు దేశాల మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. ఈ చర్చల్లో అంతరార్థాన్ని కొంచెం సూక్ష్మంగా ఆలోచిస్తే తెరువెనుక అమెరికా ఏదో అనుమానిస్తోందనే అభిప్రాయాలు విశ్లేషకుల్లో వ్యక్తమవుతోంది. అందుకే ఇటీవల ఆ దేశం తీసుకున్న నిర్ణయాల్లో చాలా వరకు చైనా పైన ఆగ్రహమే వ్యక్తమవుతోంది. చర్చల్లో తాజా అంశాలను ప్రధానంగా పరిశీలిస్తే అమెరికా, చైనా అధ్యక్షుల చర్చల్లో తైవాన్ ప్రధానాంశంగా మారింది. త్వరలో అమెరికా ప్రతినిధుల సభ స్పీకర్ నాన్సీ పెలోసి తైపేలో పర్యటించనున్నట్లు వార్తలు వెలువడ్డాయి. అది దృష్టిలో పెట్టుకుని షీ జిన్పింగ్ ఏమనుకున్నారో తెలియదు గానీ పరుషమైన వ్యాఖ్యలు మాత్రం చేశారు. ప్రజాభిప్రాయాన్ని ఉల్లంఘించినట్లే అని వ్యాఖ్యానించారు. ఒకవేళ మీరు నిప్పుతో చెలగాటమాడితే అది మీకే కాలుతుందంటూ డైలాగులు పలికారు. అమెరికా ఈ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకుంటుందని ఆశిస్తున్నా అంటూ బెదిరింపులకు దిగారు. మరోవైపు నిప్పుతో చెలగాటం అనే కామెంట్ చైనాకు సహజమైపోయింది. ఎదుటివారిని ఈ డైలాగ్తోనే బెదిరించేసి తన పని కాని చేసుకోవాలని కుయుక్తిని అగ్రరాజ్యం అమెరికానే కాదు ఏ దేశమైనా ఎందుకు ఊరుకుంటుందనే అభిప్రాయాలు ముఖ్యంగా భారతీయుల్లోనూ వినిపిస్తున్నాయి. ఈ పదాన్ని వాడటం ముఖ్యంగా చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్కు ఇదే తొలిసారేం కాదు. గతంలో కూడా ఇలానే మాట్లాడారు. చైనాకు చెందిన దౌత్యవేత్తలు కూడా తైవాన్ విషయంలో ఇదే వాక్యాన్ని తరచూ వాడుతూ ఉంటారు.
మరోవైపు అమెరికా ఇంత కఠినంగా కాకపోయినా తాను చెప్పాలనుకున్న విషయాన్ని కుండబద్దలు కొట్టినట్లు చెప్పేసింది. తైవాన్ విషయంలో అమెరికా నిర్ణయం ఎప్పటికీ మారబోదని అర్థమై అర్థం కానట్లు చెప్పారు బైడెన్. ఏకపక్షంగా ప్రస్తుత పరిస్థితిని మార్చే యత్నం చేస్తే తైవాన్ జలసంధిలో శాంతి స్థిరత్వం కొరవడుతుందంటూ చిరునవ్వుతోనే హెచ్చరికలు జారీ చేశారు. వీటితో పాటు వీరి మధ్య ఆర్థిక సహకారం, ఉక్రెయిన్ వంటి అంశాలు కూడా చర్చకు వచ్చినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. నాన్సీ పెలోసి తైపేలో పర్యటిస్తారని కన్ఫర్మ్ అవడంతో అమెరికా అప్రమత్తమైంది. చైనాతో చర్చలు ఏ విధంగా మారతాయో అనే ఆలోచనతోనే అమెరికా కీలక నిర్ణయాలు తీసుకుంటుందనే విషయం అర్థమవుతోంది. మరోవైపు పెలోసి అధికారికంగా ప్రకటన చేయకపోయినప్పటికీ చైనా మాత్రం హెచ్చరికల మీద హెచ్చరికలు జారీ చేస్తోంది. అమెరికా చైనా మధ్య ఇది ప్రధాన వివాదంగా రూపాంతరం చెందే అవకాశం ఉందని విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అది ఫ్రెండ్స్, చూసారుగా, ఇది వాళ్ళ తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.